కాళేశ్వరం కుంగిందా, కూల్చబడ్డదా? రేవంత్ రెడ్డి కుట్ర చేసిండా? ఎందుకంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వంలోకి రాకముందు మీడియా ముఖంగా బహిరంగ ప్రకటన చేసిండు, ఇది ప్రగతి భవన్ను నక్సల్స్ వచ్చి పేల్చాలి అన్నాడు. ఎందుకంటే ఆ ప్రగతి భవన్లో కేసీఆర్ కూర్చొని ఎవరిని కలవట్లేదు, ఒక రాజులాగా ఫీల్ అవుతున్నాడు, ఎవరిని లెక్క పెట్టడం లేదు అనే ఆక్రోశం, ఉక్రోషం, బాధ, కోపం, ద్వేషం. అంతేకాకుండా రేవంత్ రెడ్డిని జైల్లో పెట్టించిండు ఓటుకు నోటు కేసుల. ఇవన్నీ ఆయనలో పగ ప్రతీకారంతో పేరుకుపోయి కుట్రపూరితంగా ఆయనలో ఉన్నటువంటి ద్వేషాన్ని వెళ్ళగక్కడం కోసం ప్రగతి భవన్ను నక్సల్స్ అన్న కూల్చలేరు కదా అనే విద్వేషాన్ని రెచ్చగొట్టే మాటలు చేసిండు. అదే తంతు, అదే విధానం ఆ రేవంత్ రెడ్డికి సీతక్కకు దగ్గర దగ్గర సంబంధాలు ఉండడం, అంటే అన్న చెల్లెళ్ళ అనుబంధం లాంటిది కొనసాగడం. ఆ తర్వాత ఇప్పుడు మేడిగడ్డ ఏదైతే పిల్లరు బ్యారేజ్ ఉందో అది సీతక్క నియోజకవర్గానికి సంబంధించింది కావడం, అంటే నిజంగానే నక్సల్స్ను పెట్టి మేడిగడ్డలో ఉన్నటువంటి ఆ ఏడవ బ్లాక్లో ఉన్న పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటో పిల్లర్ల కింద ఏదైనా బాంబులు లాంటివి పెట్టి బ్లాస్ట్ చేసిర్రా, ల్యాండ్ మైన్స్ లాంటివని కూడా అనేక ఆరోపణలు వస్తున్నాయి. ఏది ఏమైనప్పటికీ కాళేశ్వరానికి గుండెకాయ లాంటివంటి మేడిగడ్డ బ్యారేజ్లోని మూడు పిల్లర్లు కుంగిపోవడం వల్ల గత మూడు సంవత్సరాలుగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదలైనటువంటి రెండు సంవత్సరాలుగా తెలంగాణలో వచ్చే రాబడి మూడున్నర లక్షల మెట్రిక్ టన్నుల నుంచి కేవలం రెండు లక్షల మెట్రిక్ టన్నులకు పడిపోయింది. వర్షాలు అడపాదడపా వస్తున్నా కానీ కారణం రేవంత్ రెడ్డి చేసిన కుట్ర. అసలు నిజానికి కాళేశ్వరాన్ని కూలిందా కుంగిందా అనేదానికి ఒక రిపోర్ట్ తీయాలి. కానీ వాస్తవానికి అసలు విషయాన్ని వదిలేసి దొంగే దొంగ అని చెప్పినట్టుగా పీయూష్ ఘోష్ అనే వ్యక్తిని పెట్టి కాళేశ్వరంలో అవినీతి ఆరోపణలపై ఆయన రీసెర్చ్ చేపిస్తున్నాడు. నిజానికి కాళేశ్వరం అవినీతి ఆరోపణలతోనే నిండుకపోయిందా? ఆ ప్రాజెక్టు కింద ఏదైనా నక్సల్స్ వాళ్ళే ఇంకెవరైనా సరే కుట్ర చేసిర్రా? ఈ విషయాన్ని ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే అక్కడ పర్యవేక్షణ ఆ ఇంజనీరింగ్ ఆఫీసర్ ఎవరైతే ఉంటారో ఆ ఆఫీసరు అక్కడ పెద్ద సౌండ్ వచ్చింది, ఆ ఏడవ బ్లాక్ల సౌండ్ వచ్చిన తర్వాతనే ఆ పిల్లర్లు కుంగినయి, కాలక్రమంగా క్రాక్లు వచ్చినాయని చెప్పడం జరిగింది. ఇవన్నీ చూస్తున్నప్పుడు వందకు వంద శాతం కాళేశ్వరం అవినీతి మీద కాకుండా కాళేశ్వరం బ్యారేజ్ కింద ఎవరైనా ల్యాండ్ మైన్స్ లాంటివి పెట్టి బ్లాం బ్లాస్ట్ బ్లాంబ్ బ్లాస్టింగ్ లాంటివి జరిగించిరా అనే విషయం గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. రాబోయే రోజులలో ఒకవేళ కాంగ్రెస్ ప్రభుత్వం మారి వేరే ప్రభుత్వం వస్తే దీని మీద కూడా ఖచ్చితంగా కమిటీలేసి ఒక రకమైన నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. చూద్దాం ఏం జరుగుతుందో.